జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నిక వాతావరణం రోజురోజుకి హై వోల్టేజ్ స్థాయికి చేరుతుంది. మాగంటి గోపీనాథ్ మరణంతో వచ్చిన ఈ బైపోల్ మూడు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్కు ప్రతిష్టాత్మకంగా మారాయి. డిసెంబర్లో జరగబోయే ఎన్నికల ముందు ఈ పోటీని మూడు పార్టీలు తమ శక్తి ప్రతిష్టలుగా చూస్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలో ఉన్న పార్టీగా ఇప్పటివరకు చేసిన పాలనా కార్యక్రమాలకు ప్రజల్లో పాజిటివ్ స్పందన ఉందని నిరూపించుకోవడానికి ఈ బైపోల్ ఒక కీలకం. ముఖ్యంగా greater Hyderabad municipal elections G H M C ముందు ఈ విజయాన్ని సాధిస్తే ఆ ఉత్సాహాన్ని కొనసాగించవచ్చని భావిస్తుంది. కంటోన్మెంట్ సీటు కోల్పోయిన తర్వాత మరోసారి వెనక్కి తగ్గకూడదన్న ఆలోచనలో ఉంది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ తమ సిట్టింగ్ ఎమ్మెల్యే సీటు కావడంతో గెలుపు అత్యంత ముఖ్యం. వరుస ఎన్నికల్లో పరాజయాలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ పార్టీ కనీసం జూబ్లీహిల్స్లో గెలిచి బలం చాటుకోవాలని ప్రయత్నిస్తుంది. మాగంటి కుటుంబం నుంచే అభ్యర్థికి అవకాశం ఉన్నట్లు సమాచారం. బీజేపీ ఇటీవల పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చిన ఉత్సాహాన్ని కొనసాగించుకోవడానికే ఈ ఉప ఎన్నికను టెస్టింగ్ గ్రౌండ్గా చూస్తుంది. జీహెచ్ఎంసీలో అడుగుజాడలు మరింత బలపరుచుకోవడానికి కూడా ఈ గెలుపు చాలా అవసరం. ముగ్గురు మంత్రులు పొన్నం, తుమ్మల, వివేక్ ప్రచార బాధ్యతలు అప్పగించారు. ప్రతి డివిజన్ను పర్యవేక్షించడానికి కార్పొరేషన్ చైర్మన్లు నియమించారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా ఇన్ఛార్జీలతో మీటింగులు చేసి బూత్ స్థాయి వ్యూహాలు రూపొందించారు. అభ్యర్థి ఎంపికలో నవీన్ యాదవ్ పేరు బలంగా వినిపిస్తుంది. అభ్యర్థి ఎంపికపై ఇంకా స్పష్టత రాలేదు. అయితే మాగంటి గోపీనాథ్ భార్యకు అవకాశం కల్పించే అవకాశం ఎక్కువ ఉందని చర్చ కొనసాగుతుంది. గతంలో కంటోన్మెంట్ ఉప ఎన్నికను కోల్పోవడం, ఇటీవల లోక్సభలో ఓటములు ఎదుర్కోవడం పార్టీపై మరింత ఒత్తిడి పెంచింది. కాబట్టి జూబ్లీహిల్స్లో గెలవడం బీఆర్ఎస్కు ప్రాణప్రదం. జీహెచ్ఎంసీ ఎన్నికల ముందు బలమైన సిగ్నల్ ఇవ్వాలని చూస్తుంది. గ్రేటర్ పరిధిలో క్రమంగా పెరుగుతున్న తమ బలాన్ని ఈ ఉప ఎన్నిక ద్వారా ప్రదర్శించుకోవాలనుకుంటుంది. ముఖ్యంగా నాయకులందరినీ రంగంలోకి దించేలా ప్రణాళికలు చేస్తున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో ప్రతి పార్టీ గెలవాల్సిన అవసరం ఉంది. ఎవరికైనా గెలుపు సాధిస్తే అది కేవలం ఒక సీటు మాత్రమే కాదు, జీహెచ్ఎంసీ భవిష్యత్ ఎన్నికలపై భారీ ప్రభావం చూపే ఫలితమవుతుంది. దసరా తర్వాత ఎన్నికల హంగామా మొదలవుతుందని తెలుస్తోంది. అయితే జూబ్లీహిల్స్లో రాజకీయ వేడి మరింత పెరగటం ఖాయంగా స్పష్టంగా తెలుస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా కాయ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి.